ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవైవ అధ్యాయం. ఈశావాస్యోపనిషత్తు సద్గురువే బోధించుటకు యోగ్యత సమర్థత కలవారు. కాకా యొక్క పనిపిల్ల విశిష్టమైన బోధనా విధానం గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో దాసగణు కలిగిన యొక్క సమస్యను కాకాసాహెబ్ ఇంటిలోని పనిపిల్ల ఎట్లు పరిష్కరించెనో హేమాడ్ పంత్ చెప్పెను. మౌలికముగా సాయి నిరాకారుడు, భక్తుల కొరకు ఆకారం ధరించెను. ఈ మహా జగన్నాటకమునందు మాయామయను నటి సాయముతో వారు నటుని పాత్ర ధరించిరి. సాయిని స్మరించి ధ్యానింతముగాక. షిరిడీకి పోయి అచ్చటి మధ్యాహ్న హారతి పిమ్మట జరుగు కార్యక్రమమును జాగ్రత్తగా గమనింతుము. హారతి అయిన పిమ్మట సాయి మసీదు బయటకు వచ్చి గోడ పక్కన నిలిచి ప్రేమతోనూ దయతోనూ భక్తులకు ఊదీ ప్రసాదమును పంచిపెట్టుచుండిరి. భక్తులు కూడా సమానమైన ఉత్సాహంతో వారి సమక్షమున నిలిచి వారి పాదమునకు నమస్కరించి వారి వైపు చూచుచూ ఊదీ ప్రసాదం బిల్ జల్లులను పెంచుచుండిరి. బాబా భక్తుల చేతులలో పిడికిలతో ఊదిపోయిచు వారి నుదుటిపై తమ చేతులతో ఊది బొట్టు పెట్టుచుండిరి. వారి హృదయమున భక్తుల ఎడవ అమితమైన ప్రేమ. బాబా భక్తులని కింది విధముగా పలుకుచుండిరి: అన్నా, మధ్యాహ్న భోజనమునకు పొమ్ము. బాబా నీ బసకు పో. బా బాపు భోజనము చేయుము. ఈ విధముగా ప్రతి భక్తుని పలకరించి ఇంటికి సాగనంపుచుండిరి. ఇప్పటికీ ఇది అంతయు ఊహించుకున్నచో ఆ దృశ్యములను తిరిగి చూచినంత ఆనందము కలుగును. మనోపలకమున సాయిని నిలిపి వారి అపాదమస్తకము ధ్యానింతము. వారి పాదములపై పడి సగౌరవముగా ప్రేమతో వినయముగా సాష్టాంగ నమస్కారమునర్చుచు ఆ అధ్యా ఈ అధ్యాయములోని కథను చెప్పెదను. ఈశావాస్యోపనిషత్తు. ఒకప్పుడు దాసగణు ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్య వ్రాయుటకు మొదలెడెను. ఈ మొట్టమొదట ఈ ఉపనిషత్తు గూర్చి క్లుప్తముగా చెప్పెదము. వేద సంహితలోని మంత్రములను గలదగుటచే దీనిని మంత్రోపనిషత్తు అని కూడా ఎందురు. ఇందులో యజుర్వేదంలో నలభై అధ్యాయము వాజసనేయ సంహిత ఎండుటచే దీనికి వా వాజసనేయ సం సంహితోపనిషత్ అని కూడా పేరు. వైదిక సంహితలుండుటచే దీనిని ఇతర ఉపనిషత్తుల కన్నా శ్రేష్టమని భావించెదరు. దీనికి ఒక ఉదాహరణము, ఉపనిషత్తులన్నిటిలో పెద్దదియగు బ్రహ్మ బృహదారణ్యకోపనిషత్తు ఈ ఈశావాస్యోపనిషత్పై వ్యాఖ్యాని పండితుడగు సాత్వలేకర్ గారు భావించము భావించుచున్నారు. ప్రొఫెసర్ రాన్ రాండే గారిట్లనుచున్నారు: ఈశాప ఈశావాస్యోపనిషత్తు మిక్కిలి చిన్నదైనప్పటికీ దానిలో అంతర్దృష్టిని కలిగించే అనేక అంశములున్నవి. పద్దెనిమిది శ్లోకములతో పద్దెనిమిది శ్లోకములలో ఆత్మగూర్చి విలువైన అపురూపమగు వర్ణన, అనేక ఆకర్షణలకు దుఃఖములను దుఃఖములకు తట్టుకొను స్థైర్యము గల ఆదర్శ యోగీశ్వరుని వర్ణనలిందున్నవి. తరువాతి కాలమున సూత్రీకరింపబడిన కర్మయోగ సిద్ధాంతముల ప్రతిబింబయే ప్రతిబింబమే ఈ ఉపనిషత్తు. తుదకు జ్ఞానముకు కర్మలకు సమన్వయముగసన్న సమన్వయముగనున్న సంగతులు చెప్పబడినవి. జ్ఞాన మార్గమును కర్మయోగమును సమన్వయము చేసి చెప్పుట ఈ ఉపనిషత్తులోని సారాంశము. ఇంకొక చోట వారిట్లనిరి: ఈశావాపో ఈశావాస్యోపనిషత్తులోని కవిత్వము, నీతి నిగూఢతత్వము, వేదాంతముల మిశ్రమము. పై వర్ణమును బట్టి పై వర్ణమును బట్టి ఉపనిషత్తును మరాఠీ భాషలోనికి అనువాదం చేయుట ఎంత కష్టమో ఊహించవచ్చును. దాసగణు దీనిని మరాఠీ ఓవీచందములోను వ్రాసెను. దానిలోని సారాంశమును గ్రహించలేకుండుటచే తాను వ్రాసిన దానిలో దానితో నతడు తృప్తి చెందలేదు. అతడు కొందరు పండితులను అడిగెను, వారితో చర్చించెను. కానీ వారు సరైన సమాధానమియ్యకుండిరి. కావున దాసగణు కొంతవరకు వికల మనస్కుడయ్యెను. సద్గురువే బోధించుట యోగ్యత సమర్థత గలవారు. ఈ ఉపనిషత్తు వేదముల యొక్క సారాంశము. ఇది ఆత్మ సాక్షాత్కారమునకు సంబంధించిన శాస్త్రము. ఇది జనన మరణములనే బంధములను తెగ్గొ తెగగొట్టు ఆయుధము లేదా కత్తి. ఇది మనకు మోక్షమును ప్రసాదించును. కనుక ఎవరైతే ఈ ఆత్మ సాక్షాత్కారం పొంది ఉన్నారో ఎట్టివారే ఈ ఉపనిషత్తులోని అసలు సంగతులను చెప్పగలరని అతడు భావించెను. ఎవరు ఎవరును దీనికి తగిన సమాధానం ఇవ్వనప్పుడు దాసగణు సాయిబాబా సలహా పొందవచ్చునని నిశ్చయించుకొనెను. అవకాశం దొరకగానే షిరిడీకి పోయి సాయిబాబాను దర్శించి వారి పాదములకు నమస్కరించి ఈశావా ఈశావాస్యోపనిషత్తును అర్థం చేసుకొనుటలో తన కష్టములను చెప్పి సరియైన అర్థమును బోధించమని వేడుకొనెను. సాయిబాబా ఆశీర్వదించి ఇట్లనెను: తొందరపడవద్దు. ఈ విషయంలో నెట్టి కష్టము లేదు. తిరుగు ప్రయాణములో విలేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల నీ సందేహం తీర్చును. అప్పుడక్కడనున్న వారి మాటలు విని బాబా తమాషా చేయుచున్నారనుకొనిరి. భాషా జ్ఞానం లేని పనిపిల్ల ఈ విషయం ఎట్లు చెప్పుగలననిరి. కానీ దాసగణు అట్లా అనుకోలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కుననుకొనెను. కాకా యొక్క పనిపిల్ల బాబా మాటలందు పూర్తి విశ్వాసముంచి దాసగణు షిరిడీ విడిచి విలేపార్లే చేరి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటిలో బస చేసెను. ఆ మరుసటి దినము ఉదయము దాసగణు నిద్ర నుంచి లేవగానే ఒక బీదపిల్ల చక్కని పాటను మిక్కిలి మనోహరంగా పాడుచుండెను. ఆ పాటలోని విషయము ఎర్రచీర వర్ణనము. అది చాలా బాగుండెననియు దాని కుట్టపని దాని కుట్టుపని చక్కగా నుండెననియు దాని అంచుల చివరలు చాలా సుందరంగా నుండెననియు ఆమె పాడుచుండెను. ఆ పాట నచ్చుటనే దాసగణు బయటకు వచ్చి వినెను. అది కాకా కాకా పని మనిషి నామ్యా చెల్లెలు పాడుచుండెను. ఆమె చిన్న పిల్ల. ఆమె చిమ్కీ గుడ్డ కట్టుకొని పాత్రలను తోముచుండెను. ఆమె పేదరికము, ఆమె సంతోషభావమును గాంచి దాసగణు ఆమెపై జాలిపడెను. ఆ మరుసటి దినము రావు బహదూర్ ఎంవి ప్రధాన్ తనకు ధోవతులు చాపు చాపులివ్వగా ఆ పేదపిల్లకు చిన్న చీర నివ్వ నిమ్మని చెప్పెను.
రావు బహదూర్ ఒక మంచి చిన్న చీరను కొని ఆమెకు బహుకరించెను. ఆకలితో నకనకలాడుతున్న వారికి విందు భోజనం దొరికినట్లు ఆమె అమితానంద పరి పరవశురాలయ్యెను. ఆ మరుసటి దినం ఆమె ఆ కొత్త చీరను ధరించెను. అమితోత్సాహంతో తక్కిన పిల్లలతో కలిసి గిర్రును తిరుగుచూ నాట్యము చేసెను. అందరికంటే తానే బావుగా ఆడిపాడెను. మరుసటి దినము చీరను పెట్టెలో దాచుకుని మామూలు చింకీ బట్ట కట్టుకుని పనిచేయుటకు వచ్చెను. కానీ ఆమె ఆనందమునకు లోటు లేకుండెను. ఇదంతయు చూచి దాసగణు బా జాలిభావం మెచ్చుకోలుగా మారెను. పిల్ల నిరుపేద కాబట్టి చింకీ గుడ్డలు కట్టుకొనెను. ఇప్పుడు ఆమె కొత్త చీర కలదు గాని దానిని పెట్టెలో దాచుకొనెను. అయినప్పటికీ విచారమన్నది గాని నిరాశ అనేది గాని లేక ఆడుచూ పాడుచుండెను. కాబట్టి కష్టసుఖములను భావములు మన మనోవైఖరిపై ఆధారపడి ఉండునని అతడు గ్రహించెను. ఈ విషయమును గూర్చి దీర్ఘాలోచన చేసెను. భగవంతుడిచ్చిన దానితో మనము సంతసింపవలెను. భగవంతుడు మనలా మ మనల అన్ని దిశల నుండి కాపాడి మనకు కావలసినది ఇచ్చుచుండెను. కాన భగవంతుడు ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అని గ్రహించెను. ఈ ప్రత్యేక విషయములో ఆ పిల్ల యొక్క పేదరికము, ఆమె చినిగిన చీర, కొత్త చీర, దానిచ్చిన దాత, దానిని పుచ్చుకున్న గ్రహీత, దానభావము ఇవి అన్నీ భగవంతుని అంశములే. భగవంతుడు ఈ అన్నిటి యందు వ్యాపించి ఉన్నాడు. ఇచ్చట దాసగణు ఉపనిషత్తుల్లోని నీతిని అనగా ఉన్నదానితో సంతుష్టి చెందుట, ఏది మనకు సంభవించ సంభవించుచున్నదో అది అంతయు భగవంతుని ఆజ్ఞచే జరుగుచున్నదనియు తుదకది మన మేలు కొరకే అనియు గ్రహించెను. విశిష్టమైన బోధనా విధానం. పై కథను బట్టి బాబా మార్గం మిక్కిలి విశిష్టమైనదనియు అపూర్వమైనదనియు పాఠకులు గ్రహించేయుందురు. బాబా షిరిడిని విడునప్పటికీ కొందరిని మని మచ్చింద్రగఢ్కు, కొందరిని కొల్హాపూర్కు, షోలాపూర్కు గాని సాధన నిమిత్తము పంపుచుండెను. కొందరి కొందరికి సాధారణ రూపంలోను, కొందరికి స్వప్నావస్థలోను అది రాత్రి గాని పగలు గాని కనిపించి కోర్కెలు నెరవేర్చుచుండెను. భక్తులకు బాబా బోధించు మార్గములు వర్ణింపసలవి కాదు. ఈ ప్రస్తుత విషయంలో దాసగణును విలేపార్లే పంపి పనిపిల్ల ద్వారా అతనికి సమస్యకు పరిష్కరించెను. కానీ విలేపార్లే పంపకుండా షిరిడీలోనే బాబా బోధించరాదా అని కొందరనవచ్చును. కానీ బాబా అవలంబి అవలంబించినదే సరియైన మార్గం. కానిచో పేద నౌకరు పిల్ల ఆమె చీర కూడా భగవంతుని సంకల్ప రూపములే అని దాసగణు ఎట్లు నేర్చుకొనిచుండెను. ఈశావాస్యోపనిషత్తులోని నీతి. ఈశావాస్యోపనిషత్తులోనున్న ముఖ్య విషయము అది బోధించు నీతి మార్గమే. ఈ ఉపనిషత్తులోనున్న నీతి దానిలో చెప్పబడిన ఆధ్యాత్మిక విషయములపై ఆధారపడి ఉన్నది. ఉపనిషత్తు ప్రారంభ వాక్యములే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పుచున్నవి. దీనిని బట్టి మనం గ్రహించవలసినదేమన మానవుడు దేమన మానవుడు భగవంతుడిచ్చిన వానితో సంతుష్టి చెందవలెను. ఏలయన భగవంతుడన్నిటి యందు గలడు. కావున భగవంతుడు ఏది ఇచ్చెనో అది ఎల్ అది ఎల్ల మన మేలు కొరకే అని గ్రహించవలెను. దీనిని బట్టి ఇతరుల సొత్తుకై ఆశించరాదనియు ఉన్నదానితో సంతృప్తి చెందవలెననియు భగవంతుడు మన మేలు కొరకే దానినిచ్చి దానినిచ్చియున్నాడనియు కావున నది మనకు మేలు కలుగు చేయునదే చేదే అది మనకు మేలు కలుగజేయునదేననియు గ్రహించవలెను. దీనిలోని ఇంకొక నీతి ఏమన, మనుష్యుడెల్లప్పుడూ ఏది తనకు విధింపబడు కర్మ చేయుచునో ఉండవలెను. శాస్త్రములో చెప్పిన కర్మలు నెరవేర్చవలెను. భగవంతుని ఆజ్ఞానుసారం నెరవేర్చుటకు మేలు. ఈ ఉపనిషత్తు ప్రకారం కర్మ చేయకుండా నుండుట ఆత్మనాశనము కారణం. మానవుడి శాస్త్రంలో విధింపబడిన కర్మలు నెరవేర్చుట వలన నైష్కర్మర్యాదర్శము పొందును. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచును, ఆత్మ ఎన్నిటి ఎందుండునట్లు చూచును, ఏ వేయేల సమస్త జీవరాశియు సకల వస్తువులు ఆత్మగా భావించును, ఎట్టి వాడెందుకు మోహమును పొందును? వాడెందులకు విచారించును? అన్ని వస్తువులలో నాత్మను చూడకపోవుటచే మనకు మోహము, అసహ్యము, విచారము కలుగుచున్నవి. ఎవడైతే సకల వస్తు కోటిని భా ఒక్కటిగా భావించునో, ఎవనికైతే సమస్తమాత్మ యగునో, అతడు మానవులప్పడు సామాన్య బాధలకు దుఃఖ వికారములకు లోనుగాడు. ఇరవైవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.